రాజీవ్ గాంధీ నగర్ ప్రజల కోసం రంగంలోకి సుజాతక్క. నమస్కారం. రాజకీయం అంటే కేవలం పదవులు కాదు, అదొక నిరంతర ప్రజా సేవ అని నిరూపిస్తున్నారు రాజీవ్ గాంధీ నగర్ మాజీ కార్పొరేటర్ పెద్దిరెడ్డి సుజాతక్క. కాలనీలో గత కొన్ని రోజులుగా డ్రైనేజీ సమస్యలతో పొంగి పొర్లుతున్న మ్యాన్ హోల్స్ మధ్య ప్రజలు నరక యాతన అనుభవిస్తుంటే ఆమె మా జీవి అని ఇంట్లో కూర్చోలేదు, ఒక సైనికురాలిలా నేరుగా క్షేత్రస్థాయిలోకి దూకారు. అధికారుల కోసం ఎదురు చూడకుండా పారిశుద్ధ్య కార్మికులకు అండగా నిలిచిన సుజాతక్క మురికిని చూసి అసహించుకోకుండా స్వయంగా రంగంలోకి దిగారు. ఒక మహిళగా ధైర్యం చేసి ఏకంగా చేతిలోకి పారపట్టి మురికిని ఎత్తుతూ డ్రైనేజీని క్లీన్ చేస్తున్న దృశ్యం చూసి రాజీవ్ గాంధీ నగర్ కాలనీ వాసులు ఆశ్చర్యపోతున్నారు. పదవి ఉన్నా లేకపోయినా ప్రజా సమస్య తన సమస్యగా ఆమె పోరాడుతున్నారు. ఈ సందర్భంగా సుజాతక్క ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. మన ఇంటిని మనం ఎంతో అపురూపంగా శుభ్రంగా ఉంచుకుంటామో మన కాలనీని, మన డ్రైనేజీని కూడా అదే స్ఫూర్తితో పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని ఆమె పిలుపునిచ్చారు. పారిశుద్ధ్య కార్మికులతో భుజం కలిపి వారి కష్టంలో పాలు పంచుకుంటున్న ఆమె స్ఫూర్తి నేడు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. మురికిని కడిగేయడమే కాదు, ప్రజల గుండెల్లో తన సేవా గుణంతో చెరగని ముద్ర వేసుకున్నారు సుజాతక్క. పదవి ఉన్నా లేకపోయినా ప్రజాక్షేత్రంలో ఆమె ఎప్పుడు ఛాంపియన్ గానే రాజీవ్ గాంధీ నగర్ ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. జనం మెచ్చిన నాయకురాలు మన సుజాతక్క.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.